Chandrababu కి మరో ఛాన్స్ ఇవ్వాలా వద్దా అనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆలోచిస్తున్నారు. అక్కడ భారతీయ జనతా పార్టీ హైకమాండ్ కూడా ఆలోచిస్తుంది. ఎందుకంటే మరో ఛాన్స్ ప్రజలు ఆలోచిస్తున్నది అధికారం కోసం, మళ్ళీ ప్రభుత్వాన్ని టీడీపీ ఫామ్ చేస్తుందా లేదనేది. అసలు పొత్తు విషయంలో ఆల్రెడీ ఇప్పటికే గతంలో 2-3 ఛాన్సులు ఇచ్చున్నాము. ఇప్పుడు మళ్ళీ ఇంకో ఛాన్స్ ఇస్తే ఒక రకంగా మళ్ళీ మరొకసారి తెలుగుదేశం పార్టీకి ఊపిరి పోసినట్టు అవుద్దా, మరొకసారి భారతీయ జనతా పార్టీ వెనకబడిపోతుందా, మరొకసారి భారతీయ జనతా పార్టీ తానేంటో తనకు తాను నిరూపించుకునే అవకాశం కోల్పోతుందా? ఇది రకరకాల ప్రశ్నలు ఇప్పుడు భారతీయ జనతా పార్టీ మదిలో మెదులుతున్నాయంటే. అందుకే హైకమాండ్ నుంచి ఇంకా గ్రీన్ సిగ్నల్ రాలేదు. అటు అమిత్ షా కానీ నరేంద్ర మోడీ కానీ ఇద్దరు ఈ విషయంలో చర్చించుకుని ఫైనల్గా ఒక డెసిషన్ తీసుకుంటారు. అప్పుడు నడ్డా అఫీషియల్గా అనౌన్స్ చేస్తారు. అప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ నాయకత్వం పొత్తులో భాగంగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కానీ అవేమీ జరగట్లేదు, ఆ ప్రయత్నాలు జరుగుతున్నట్టు కూడా కనిపించట్లేదు. కారణం ఏంటంటే because of Chandrababu Naidu గారు గతంలో చేసిన వ్యాఖ్యలు కానివ్వండి, గతంలో తీసుకున్న డెసిషన్స్ కానివ్వండి, ప్రజెంట్ ఇప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీని టార్గెట్గా లక్ష్యంగా ముందుకు వెళ్తున్నారు. కానీ బీజేపీ స్నేహహస్తం అందుకోవాలనుకుంటున్నారు కానీ బీజేపీకి స్నేహహస్తం అందించాలి అని టీడీపీ అయితే అనుకోవట్లేదు అనేది బలంగా నమ్ముతున్నారంటే భారతీయ జనతా పార్టీలో ఒక వర్గానికి సంబంధించిన నాయకులు. సో అటువంటి నేపథ్యంలో అసలు మరొక ఛాన్స్ బాబు గారికి ఇస్తారా లేదా అనేది ఇక్కడ చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మరొక ఛాన్స్ అంటే మళ్ళీ పొత్తు పెట్టుకునే అవకాశం కనుక బీజేపీ కలిగిస్తే అప్పుడు బీజేపీ మళ్ళీ వెనకడుగు వేసినట్ట, బీజేపీ మళ్ళీ ఒక 5 ఏళ్ల పాటు 10 ఏళ్ల పాటు వెనక్కి వెళ్ళిపోయినట్ట, లేదంటే తెలుగుదేశం పార్టీ నిజంగా ఈసారి ఆ స్థాయిలో వాళ్ళ డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళు పెట్టిన ప్రతిపాదన ఒకటి ఉందంటున్నారు కదా, ఖచ్చితంగా పవర్ షేరింగ్ ఉండాలి, సంకీర్ణ ప్రభుత్వం వచ్చేలాగా సీట్లు కేటాయింపు ఉండాలి అనేది ఆ తరహా నిర్ణయాలు బాబు గారు తీసుకుంటారు. అప్పుడు ఖచ్చితంగా మరొక ఛాన్స్ ఇచ్చినట్టు అవుతుంది బీజేపీ. ఆ ఛాన్స్ ఇస్తుందా లేదా, ఆ ఛాన్స్ టీడీపీకి వస్తుందా రాదా మరికొద్ది రోజులు తెలిపోద్ది.